హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ ఈ రకం వచ్చేసి పీసులు ఊడిపోతూ ఉంటాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. అందులో ఆ రకాలన్నీ పీసులు ఊడిపోయే రకం. ఎంత రేటు పెట్టుకున్నా కూడా ఊడిపోతాయి. అయితే ముందు ఇది అయితే ముందు చెప్తున్నాను, ఈ బ్లౌజ్ పీసే వచ్చేసి ముందు కట్ చేసుకోండి. కరెక్ట్ కొలత తీసుకున్న తర్వాత దీనికి లైనింగ్ ఎగస్ట్రా పెట్టాలి. మనం ఎప్పుడు లైనింగ్ కరెక్ట్ కొలత తీసుకుని తర్వాత బ్లౌజు కటింగ్ అయితే ఎగస్ట్రా పెట్టుకుని కుట్టుకుంటాం, కటింగ్ చేసుకుంటాం. కానీ ఈసారి బ్లౌజే కరెక్ట్ కొలతలు తీసుకొని లైనింగ్ ఎక్కువ పెట్టుకుని కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, దీన్ని మామూలుగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే మనం లైనింగు కట్ చేయకోకుండా ఎగస్ట్రా ఉండేటట్టే పెట్టుకుని ముందు దీనికి ఇలా మనం పెట్టాల్సిన అంటే ఎంత ఖర్చు వదిలిపెట్టి కుట్టుకుంటాం, కుట్టేసుకుంటాము. ముందు చూడండి, ఇక్కడ పీసులు ఊడిపోతుంది. ఇది ఈ ఎంత రేటు పెట్టుకున్నా కూడా వీటిల్లో కొన్ని కొన్ని రకాలు ఉంటాయండి. అవి ఎంత మనకి ఎంత బాగా నచ్చో కొంటే అవి పిగిలిపోతూ ఉంటాయి. అది రేటు కాదు, తక్కువ క్వాలిటీ అని కూడా కాదు, అది కొన్ని అలా ఉంటాయి అన్నమాట. ఆ పీసులు ఊడిపోతూ ఉంటాయి. అలాంటి క్లాత్లు ఏం చేస్తారంటే ఈ కొంచెం లైనింగు ఎగస్ట్రా కటింగ్ అయితే చేసుకోండి. బ్లౌజ్ పీస్ కంటే ముందు బ్లౌజ్ పీస్ కొలతలు పెట్టేసుకొని దానికంటే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి లైనింగ్ అయితే ఎగస్ట్రా కటింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా రెండింటిని మనకి వెనక భాగం ముందు భాగం రెండింటిని ఇదే విధంగా రౌండ్గా మనకి క్లాత్ ఎంత పాదం సింగిల్ పాదం ఉండాలో అంత పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ప్లీజ్ అండి, ముందైతే లైక్ అయితే చేయండి. లైక్ అస్సలు రావటం లేదు, లైక్ అయితే చేయండి. ఇక్కడైతే ఇలా రౌండ్గా అయితే కుట్టేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఇది మనకి ఎక్కువ క్లాత్ పెట్టుకోమాకండి లైనింగ్. చూడండి కొంచెం అనమాట. ఇది కొంచెం ఎందుకు కొంచెం పెట్టుకుంటున్నానంటే ఈ సంకల్లో మనం హ్యాండ్స్ సంకల్లో మడిచి కుట్టుకునేటప్పుడు హ్యాండ్స్ కూడా మనం పెట్టుకుంటాం కదా, ఈ పెట్టుకున్నప్పుడు హ్యాండ్స్కి ఎక్కువ లైనింగ్ పెట్టామంటే ఇది బయటకు వచ్చేసి లైనింగ్ అన్నది హ్యాండ్స్ వేసినప్పుడు హ్యాండ్స్కి ఈ క్లాత్కి మధ్యలో ఈ లైనింగ్ కనిపిస్తుంది. అలా కనిపించుకోకుండా ఉండడానికి కొంచెం పెట్టుకోండి. చూడండి, మనము హ్యాండ్స్ కంటే తక్కువ పైలో హ్యాండ్స్ పెట్టి కుట్టేటప్పుడు దానికంటే తక్కువ ఉండేటట్టు పెట్టుకోవాలి. లేకపోతే హ్యాండ్స్ కూడా కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని మనం ఈ క్లాత్ మీదకి రాకుండా పక్కన వేసుకునేటట్టు చూసుకోండి. అప్పుడు ఈ లైనింగు కనిపించదు అనమాట. ఇలా మొత్తం లైనింగ్ మొత్తం ఇది గుచ్చుకోకుండా కూడా ఉండిద్దండి. ఇలా పిల్లలకి ఇలా కుట్టామంటే గుచ్చుకొని కూడా గుచ్చుకోదు. ఇవి ఇలాంటివి కొంచెం మెరిసేవి కానీ పొట్టివి కానీ ఇలా కుట్టుకున్నా కూడా గుచ్చుకోకుండా ఉంటాయి. ఎందుకంటే ఇది లైనింగ్ మనం లైనింగ్ పెట్టేసి కుట్టేస్తున్నాం కదా, ఈ పీసులు అనేది వాళ్ళకి బాడీకి టచ్ అవ్వకోకుండా కొంచెం ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటాయి అన్నమాట.
అయితే ఇలా మొత్తం రౌండ్ మొత్తం కుట్టేసుకోవాలండి. చూడండి, ఏమన్నా ఎగస్ట్రా అనిపించింది, ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటే కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా అయితే కటింగ్ అన్నది చేసేసుకోండి. ముందైతే మీరు ఎక్కువ క్లాత్ పెట్టేసుకొని కుట్టుకోమాకండి. ఇవి మళ్ళీ మనం జాయింట్ చేసుకునేటప్పుడు బయటకు కనిపించుకోకుండా ఉండేటట్టు చూసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా సంక భాగాలు మొత్తం అయిపోయిన తర్వాత ఇది ఇంకా ఎగస్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని కూడా ఇలా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి. ఇలాంటి టైప్ ఆఫ్ క్లాత్లకి ఈ విధంగా బ్లౌజ్ పీస్కి మనము ఎక్స్ట్రా క్లాత్ అన్నది లైనింగ్ పెట్టుకుని కుట్టుకుంటే, ఎక్స్ట్రా కటింగ్ అన్నది పెట్టుకుని కట్ చేసుకుని ఇలా కుట్టుకుంటే అది నీట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మనం జాయింట్ చేసేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పై వైపును కూడా ఇదే విధంగా ఒక కుట్టింగ్ ఒకటి వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ సంఖ భాగంలో కూడా చూడండి ఎంత క్లాత్ పెట్టానో చూడండి. ఇవి మనము సంఖ భాగంలో కుట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎక్కువ క్లాత్ రాకుండా చూసుకోండి, హ్యాండ్స్కి కనిపించకూడదు. ఈ టైప్ ఇలా చాలా క్లాత్లు చాలా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చూడడానికి చాలా బాగుంటాయి కదా అని చెప్పి తీసుకుంటాం తెలియక, కానీ ఇవి పిగిలిపోతాయి. ఇలా కుట్టుకుంటే అస్సలు పిగలవండి, మనకి చాలా నీట్గా ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి లైక్ చేయండి.